ఓం గంగణపతేనమా ఐం సరస్వత్యేనమ శ్రీమాత్రే నమ క్రీం కృష్ణాయ గోవిందాయ్ గోపీ జనవల్భాయ శ్రీకృష్ణ పరబ్రహ్మణ్ పరంజ్యోతిషే నమ ఓం నమ శివాయ శివాయ గువే నమ క్రీం క్రీం మహాకాలికాయనమా ద్రాంతాత్రేయ నమ యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా నమస్కారం అండి నా పేరు పాలపర్తి గురునాథ్ శర్మ జ్యోతిష్యం వాస్తు సిద్ధాంతిని మీకంతా కూడా గోచారీచ్య గ్రహాలయ స్థితిగతి కలయిక వాటి ప్రభావం అంతా కూడా ఈ యొక్క గ్రహాల యొక్క స్థితిగతి మేరకు అంతా కూడా విశ్లేషణ చేయడం జరుగుతుంది ఈ రోజున మనం చెప్పబోయే టాపిక్ ఏంటిదంటే రెండు వేల ఇరవై ఆరు సంపూర్ణ ఆంగ్ల సంవత్సర ఫలితాలంతా కూడా జనవరి నుంచి డిసెంబర్ దాకా ఈ యొక్క జనవరి నుంచి డిసెంబర్ దాకా మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి శని యొక్క ఫలితాలంతా కూడా ఏ రకంగా ఇవ్వబోతున్నారు శనీశ్వరుడు అనుగ్రహం వల్ల రాజ్య యొక్క ప్రాప్తి రకంగా లభిస్తూ ఉంటుంది ఏ రాశి వాళ్ళకి విపరీత రాజయోగం సిద్ధిస్తుంది అంతా కూడా విశ్లేషణ చేయడం జరుగుతుంది శనిశ్వరుడి యొక్క దృష్టి వాటి ప్రభావం అంతా కూడా విశ్లేషణ చేయడం జరుగుతుంది తగ్గు పరిష్కారం అంతా కూడా వీడియో చివరిలో అంతా కూడా చెప్తూ ఉంటాం వీడియో అంతా కూడా చూడండి లైక్ చేయండి సబ్స్క్రైబ్ చేయండి మీకంతా కూడా గోచారీత్య ఈ యొక్క ఆంగ్ల సంవత్సర ఫలితాలంతా కూడా రెండు వేల ఇరవై ఆరు ఆంగ్ల సంవత్సర ఫలితాలు జనవరి నుంచి డిసెంబర్ దాకా శనీశ్వర ప్రభావము వివిధ గ్రహాల యొక్క ప్రభావం అంతా కూడా క్లుప్తంగా విశ్లేషణ చేయడం జరుగుతుంది ప్రతినిత్యం కూడా గోమాత సేవ చేయండి తద్వారా రాజయోగం సిద్ధిస్తుంది ధన ప్రాప్తి కలుగుతుంది ప్రతినిత్యం కూడా మీరంతా కూడా దత్తాత్రేయ ఆరాధన చేయడం వల్ల అదృష్ట యోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది మీరంతా కూడా శనిశ్వర ప్రీతికరంగా తిల దానం చేసుకోవడం వల్ల అదృష్ట యోగం కలిసి రావడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా చూసుకుంటే ఈ యొక్క అన్నదానం ఎవరైతే చేస్తుంటారో మీకంతా కూడా అదృష్టం కలిసి రావడానికి ఆస్కారం ఉంటుంది కావున విశేషంగా మీకంతా కూడా ఫలితాలు గోచార మీ యొక్క జాతకానికి అంతా కూడా విశ్లేషణ చేయడం జరుగుతుంది జన్మజాతకమే ప్రధానమైన జాతకంగా ఉంటుంది జన్మజాతకంలో ఉండే గ్రహాలకి వాటి ప్రభావం అంతా కూడా దోషాలకంతా కూడా నివారణ చేసుకుంటే కనుక అదృష్టి యోగము రాజయోగం సిగ్గించడానికి ఆస్కారం ఉంటుంది సింహరాశి జాతకులకి రెండు వేల ఇరవై ఆరు ఆంగ్ల సంవత్సర ఫలితాల్లో భాగంగా శనీశ్వరుడు అంతా కూడా ఏ రకంగా యోగకరంగా మారబోతున్నారు ఏ మాసాలంతా కూడా యోగిస్తారు వివిధ గ్రహాలంతా కూడా ఏ రకంగా యోగకరంగా మారబోతున్నాయి అనేది విశ్లేషణ చేయడం జరుగుతుంది ప్రధానంగా సింహరాశి జాతకులకు ఇక్కడ శనీశ్వరు ప్రీతికరంగా వీరంతా కూడా జపము దానాది కార్యక్రమాలు చేసుకోవాలి శనీశ్వరుడికి రాహుకి అంగారకుడికి బృహస్పతికి మరియు శుక్రుడికి అంతా కూడా జపము దానాది కార్యక్రమాలు ఆచరించుకోవడం వల్ల రాజ్య యొక్క కారణమవుతుంది ప్రథమార్థంలో అంటే జనవరి నుంచి ఏప్రిల్ దాకా మీకంతా కూడా మిశ్రమైన ఫలితాలు ఉంటాయి మే నుంచి ఆగస్టు దాకా రాజయోగ యొక్క కారకులుగా మారబోతున్నారు ప్రధానంగా మీకంతా కూడా అష్టైశ్వర ప్రాప్తి కలగడానికి ధనప్రాప్తి కలగడానికి విశేషంగా మహాలక్ష్మీదేవి ప్రీతికరంగా తామరపూలతోటి మల్లెపూలతోటి తులసి దళాలతోటి మారేడు దళాలతోటి విశేషమైన అభిషేకము హోమాది కార్యక్రమాలు ఆచరిస్తూ ఉండాలి అదృష్ట యొక్క కలిసి రావడానికి ఆస్కారం ఉంటుంది ప్రతినిత్యం కూడా దత్తాత్రేయాయ స్మరణ మాత్రైన మహా ఈ నామాన్ని జపాన్ని ఆచరించాలి రాజయోగ యొక్క కారణమవుతుంది అదృష్టం సిద్ధి రావడానికి ఆస్కారం ఉంటుంది ప్రతినిత్యం కూడా మీరు ఈ యొక్క శనీశ్వర ప్రీతికరంగా తిలదానం చేసుకోవడం వల్ల శని త్రయదోష రోజున విశేషంగా అభిషేకాది కార్యక్రమాలు ఆచరించుకోవడం వల్ల అదృష్టం సిద్ధిస్తుంది సూర్య భగవానుడు ఉచానంలో సంచారం చేయడం వల్ల ఈ యొక్క మేషరాశిలో ఎప్పుడైతే సూర్య భగవానుడు సంచారం చేస్తుంటారు బుధాదిత్యోగం సిద్ధిస్తూ ఉంటుంది తద్వారా రాజ్యోగం కలిసి వస్తుంది ఈ సంవత్సరంలో అంతా కూడా చతుర్గ్రహ కూటమి ఇంత కూడా సంభవిస్తుంది అంటే జనవరి ఫిబ్రవరిలో అంతా కూడా ఈ యొక్క చతుర్గ్రహ కూటమి సంభవిస్తూ ఉండడం మరియు రాజయోగ కార్యకుడుగా మారుతుండడం వల్ల విశేషమైన పుణ్యప్రాప్తి లభిస్తుంది సింహరాశి జాతకులు దేవత కళ్యాణంలో లక్ష్మీ నరసింహస్వామి కళ్యాణము వెంకటేశ్వర కళ్యాణం ప్రధానంగా సుబ్రహ్మణ్య స్వామి కళ్యాణం అంతా కూడా ఆచరించడం వల్ల అదృష్టం సిద్ధిస్తుంది పుణ్యక్షేత్ర దర్శనాలు ఆచరించండి దత్తాత్రేయ పుణ్యక్షేత్రాలు ప్రధానంగా అరుణాచలం పుణ్యక్షేత్రాలు దర్శనం చేసుకోవడం వల్ల పుణ్యయోగం సిద్ధిస్తుంది పుణ్యప్రాప్తి కలుగుతుంది విశేషమైన గృహయోగం అంతా కూడా బృహస్పతి వల్ల మీకంతా కూడా ఉచ్చ స్థానంలో బృహస్పతి అంతా కూడా సంచారం ఏకాదశ స్థానంలో బృహస్పతి సంచారం అంతా కూడా వివాహాది శుభకార్యాలు జరగడానికి ఆస్కారం ఉంటుంది ధనప్రాప్తి కలుగుతుంది గృహయోగం తగ్గించడానికి అంతా కూడా విశేషమైన పుణ్య ఫలితం లభించడానికి ఆస్కారం ఉంటుంది మీ జన్మజాతకమే ప్రధానమైన జాతకంగా ఉంటుంది జన్మజాతకంలో ఎటువంటి దోషాలు ఉన్నాయి గ్రహస్థితి ఏ రకంగా ఉంది దశ ఏ రకంగా ఉంది దాని ఫలితాలంతా కూడా ఏ రకంగా పరిష్కారం ఆచరించాలి అని చెప్పేసి అని మీకు సందేహం ఉంటే కనుక మీరు మమ్మల్ని సంప్రదించండి మీరంతా కూడా జన్మజాతకం అంతా కూడా విశ్లేషణం చేయించుకోండి తద్వారా రాజయోగం సిద్ధిస్తుంది వీడియో అంతా కూడా చూడండి మీకు పరిష్కారం ఆచరిస్తూ ఉంటారు తద్వారా రాజయోగం సిద్ధిస్తుంది ప్రధానంగా గోమాత సేవ చేసుకోవడం శనగలు బొబ్బర్లు మరియు ఉలవలంతా కూడా నానబెట్టి ఈ యొక్క గోమాతకి తరచుగా నివేదన చేయడం వల్ల అష్టేశ్వర ప్రాప్తి కలుగుతుంది గోమాతకి ఇరవై ఏడు ప్రదక్షిణాలు ప్రతినిత్యం కూడా ఆచరించాలి గోపూజ ఆచరిస్తూ ఉండాలి రాజయోగ కారణం అవుతుంది పితృదేవత ఆరాధన అంతా కూడా అమావాసలు ఈ ఒక మహావిష్ణు స్వరూపంగా బ్రాహ్మణత్వం కంతా కూడా ప్రీతికరంగా స్వయంపాక దానం చేసుకోవడం వల్ల అదృష్టం సిద్ధిస్తుంది పితృదోష నివారణ కలుగుతుంది అష్టేశ్వర ప్రాప్తి కలుగుతుంది వంశాభివృద్ధి కలుగుతుంది దత్తాత్రేయ శాంతి హుమాది కార్యక్రమాలు ఈ సంవత్సరంలో సింహరాశి జాతకులంతా కూడా ఆచరించడం వల్ల అదృష్టం కలిసి వస్తుంది శ్రీమాత్రి రెండు వేల ఇరవై ఆరు ఆంగ్ల సంవత్సర ఫలితాల్లో భాగంగా మేషాద్ ద్వాదశ రాశుల వాళ్ళు విశేషంగా మీరంతా కూడా నవగ్రహాలకి అభిషేకం చేసుకుంటూ ఉండాలి విశేషమైన ఫలితాలంతా కూడా లభించడానికి ఆకస్మిక లాభం ధనయోగం సిద్ధించడానికి పరిష్కారం అంతా కూడా చెప్పడం జరిగింది విశేషంగా పొలిటికల్ రంగంలో వాళ్ళకి ప్రధానంగా మే నుంచి ఆగస్టు నవంబర్ దాకా మీకంతా కూడా మేషాది ద్వాదశ రాశుల వల్లంతా కూడా ఈ యొక్క విశేషమైన హోమాది కార్యక్రమాలు ఆచరించుకోవడం వల్ల మంచి పదవులు లభించడానికి ఆస్కారం ఉంటుంది సంఘంలో గౌరవం పెరుగుతుంది అన్నదానం చేసుకుంటూ ఉండాలి ప్రధానంగా ఐటీ రంగంలో వాళ్ళకి ఏ రంగంలో వల్ల కూడా విశేషమైన ఆఫర్స్ అంతా కూడా సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది సంఘంలో గౌరవం పెరుగుతుంది మంచి వ్యాపారంలో అభివృద్ధి కలుగుతూ ఉంటుంది వ్యాపారం అంతా కూడా విదేశంలో స్థిరత్వం లభించడానికి ఆస్కారం ఉంటుంది విద్య కోసం కానీ ఉద్యోగం కోసం కానీ ఎవరైతే కనుక విదేశంలో స్థిరత్వం కోసం ప్రయత్నం చేసుకుంటున్నారో మేషాది బాధ అసలు వాళ్ళు మీరంతా కూడా ప్రతినిత్యం కూడా మే నుంచి ఆగస్టు నవంబర్ లోపల ఈ మాసంలో మీరు ప్రయత్నం చేసుకుంటే కనుక కార్యసిద్ధి కలుగుతుంది ఎందుకంటే ఇక్కడ ప్రథమార్ధంలో భగవానుడు స్వల్పంగా నీచస్థానంలో సంచారం చేయడం అంటే ప్రధానంగా చూసుకుంటే ఈ యొక్క మకర రాశిలో ప్రవేశం చేసిన భగవానుడు జనవాణి నుంచి కుంభరాశి మరియు మరి శని భగవానుడితోటి కలియుగతోటి మీనరాశిలో సంచారం చేస్తూ ఉంటారు ఏప్రిల్ దాకా తర్వాత మేషరాశులు ప్రవేశం చేసిన తర్వాత సూర్య భగవానుడు అంతా కూడా బలంగా చేకూరుడం జరుగుతుంది మీకంతా కూడా రాజయోగం కలుగుతుంది రాజయోగం సిద్ధించడానికి ప్రధానంగా మేషాది ద్వాదశ రాశుల వల్ల శనీశ్వర ప్రీతికరంగా తెలదానం చేసుకోవడం మీరంతా కూడా హోమాని ఆచరించడం వల్ల కాలభైరవ శాంతి హోమాది కార్యక్రమాలు ప్రధానంగా ఈ యొక్క వటుకు భైరవ శాంతి హోమాది కార్యక్రమాలు శత్రు సంహార భైరవ హోమాది కార్యక్రమాలు ఆచరించుకోవడం వల్ల ఈ యొక్క నరఘోష నరపీడ నరశాపల నుంచి బయటపడడానికి ఆస్కారం ఉంటుంది ఈ యొక్క లక్ష్మీ కుబేర శాంతి హుమాది కార్యక్రమాలు కానీ రాజశ్యామాల యజ్ఞాతి కృతలు కానీ బగ్లాముఖి శాంతి హుమాది కార్యక్రమాలు కానీ కమలాత్మకా దేవి యొక్క మూలమంత్రహితంగా జపము హమాది కార్యక్రమాలు ఆచరించుకోవడం దత్తాత్రేయ శాంతి హుమాది కార్యక్రమాలు ఆచరించుకోవడం వల్ల రాజయోగం సిద్ధిస్తుంది ప్రతినిత్యం కూడా నవగ్రహాలకి ధ్యానాది కార్యక్రమాలు చేయండి అభిషేకాలు చేసుకుంటూ ఉండండి అదృష్టం కలిసి రావడానికి ఆస్కారం ఉంటుంది విదేశీ ఆనం సిద్ధించడానికి బతిరించం కూడా రాహువుకి అంగారకుడికి బుధ భగవానుడికి శుక్ర భగవానుడికి మరియు శనీశ్వరుడికి అంతా కూడా జపము హోమాది కార్యక్రమాలు ఆచరించడానికి ఆస్కారం ఉంటుంది ఈ సంవత్సరంలో మేషాది ద్వాదశ రాసులు వాళ్ళకి విశేషంగా ఏంటిదంటే బృహస్పతి ఉచ్చస్థానంలో సంచారం అంతా కూడా జూన్ పద్నాలుగో తారీఖు తర్వాత స్థిరంగా ఉంటారు బృహస్పతి అనుగ్రహం వల్ల మంచి శుభవార్తలంతా కూడా